కృష్ణాంగారక చతుర్దశి అంటే సాధారణంగా కృష్ణపక్షంలో వచ్చేటువంటి చతుర్దశి మంగళవారం రోజు కలిస్తే చాలా విశేషము అని చెప్పి మనకు పెద్దలు శాస్త్రం చెప్పి ఉంది.
హ్మ్.
ఈ కృష్ణాంగారక చతుర్దశి ఈ నెల జూన్ ఇరవై నాలుగో తారీఖు ముందు రోజు మంగళవారం చాలా విశేషంగా అంటే కుజుడికి సంబంధించినటువంటి ఆరాధన చేయడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయి.
ముందు రోజు. హ్మ్. హ్మ్. హ్మ్.
కృష్ణాంగారక చతుర్దశి రోజు విశేషంగా కుజుడికి సంబంధించిన అంగారక ఆరాధన చేయాలి అని చెప్తారు.
హ్మ్.
అసలు అంగారకుడికి సంబంధించినటువంటి ఆరాధన చేయడం ద్వారా రుణ బాధలు, రోగ బాధలు, శత్రు బాధలు ఈ మూడిటి యొక్క ప్రభావం తగ్గుతుంది ఫస్ట్.
హ్మ్. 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 హ్మ్.
అయితే విశేషంగా ఇప్పుడు కుజుడు సింహరాశిలో ఉన్నాడు ప్రస్తుతం.
హుహు.
ఈ ప్రస్తుతం సింహరాశిలో ఉన్నటువంటి కుజుడిని విశేషంగా అంటే కేతువుతో కూడా కలిసి ఉండడం వల్ల అంటే మానసిక అశాంతి ఉండేటువంటి వాళ్ళు, ఇది ప్రస్తుతం చూస్తున్నాం మనం, విపత్తులు చూస్తున్నాం, ఇలాంటి పరిస్థితులన్నీ కూడా తగ్గాలి అనేటువంటి సంకల్పంతో చాలా వైభవంగా మనం కృష్ణాంగారక చతుర్దశి రోజు ప్రాతకాలను గోపూజ, అదేవిధంగా స్వామివారికి నవకలశ స్నపన తిరుమంజనం, విశేషంగా angarakahomam చేస్తున్నాం అమ్మ.
హ్మ్. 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 ఆహా!
అంటే వివాహం కానటువంటి వాళ్ళు, అంటే కుజదోషం ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా అంటే రుణ బాధలు ఉన్నాయి, అంటే రుణ ఒత్తిడి ఉంది, అంటే ఆ డబ్బులకు సంబంధించినటువంటి విపరీతమైనటువంటి ఇబ్బంది ఉంది, అలాంటి వారందరూ కూడా ఆనాడు జరిగేటువంటి హోమంలో పాల్గొనడం అనేటువంటిది అత్యంత విశేషం.
ఓహ్! అవునండి. అవును. హ్మ్.
అంటే ఉదయం స్వామివారికి అభిషేకం అనంతరం ఈ యొక్క హోమాన్ని చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
అయిన తర్వాత యథావిధిగా పూర్ణాహుతి.